క్రికెట్ ప్రేమికులకు తెలంగాణ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాదీలకు మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వస్తోంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ శివారులో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. స్కిల్స్ యూనివర్సిటీ పక్కనే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించారు. బీసీసీఐతో ప్రాథమికంగా చర్చలు జరిపినట్లుగా కూడా తెలిపారు సీఎం రేవంత్. అంతర్జాతీయ స్టేడియం నిర్మాణానికి భూమి కేటాయిస్తామని, స్టేడియాన్ని నిర్మించాలని బీసీసీఐని కోరినట్లుగా తెలిపారు సీఎం రేవంత్.
వివిధ కారణాల చేత మన దగ్గర స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ కొంత నిర్లక్ష్యానికి గురై పెద్దగా పట్టించుకోలే. కాకపోతే ఆ రోజు పుల్లెల గోపీచంద్ గారికి అకాడమీ కోసం కేటాయించిన ల్యాండ్ కానీ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ల వల్ల మన దగ్గర చాలామంది క్రీడాకారులు తయారవ్వడానికి ఉపయోగపడ్డది. ఒక ప్రైవేట్ ప్లేయర్ లేకపోతే ప్రైవేట్ వాళ్ళు ఏర్పాటు చేసిన దాంట్లోనే ఆ విధంగా ఉంటే ప్రభుత్వం వైపు నుంచి సహకారం ఉంటే ఇంకా అద్భుతంగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఈసారి బడ్జెట్లో గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు స్పోర్ట్స్ కోసము మనం కేటాయించడం జరిగింది. ఈ వేదిక మీద నుంచి తమరికి నేను చెప్పదలుచుకున్నది, మేము బీసీసీఐతో మాట్లాడుతున్నాం. వారిని వారితో ప్రాథమిక చర్చలు పూర్తి అయిపోయినాయి. నిన్న ఎక్కడైతే బేగర్ కంచెలో మనము స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నామో తొందరలోనే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అక్కడికే షిఫ్ట్ చేయాలనుకుంటున్నాం. దాని పక్కనే బీసీసీఐని ఒక ప్రపంచ అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియంను నిర్మించడానికి మేము భూమి కేటాయిస్తాం. మీరు వచ్చి అక్కడ అద్భుతమైన the best cricket స్టేడియంను నిర్మించండి అని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు. దాదాపుగా రాబోయే కొద్ది రోజుల్లోనే వారికి భూమి కేటాయించడం, బీసీసీఐ స్వయంగా అక్కడ ఒక మంచి క్రికెట్ స్టేడియాన్ని నిర్మించడానికి ముందుకు వస్తుంది.